ఈ ప్రక్రియలో దేహగత సత్యాన్ని ఎంతో అశాశ్వతంగా చెప్తాడో వ్యవహారిక సత్యాన్ని, నిత్య సత్యాన్ని అంత శాశ్వతంగా చెప్తాడు. దేహం ఉంది కనుక జీవితం ఉంది, జీవితం ఉంది కనుక కులం, బంధుత్వం వంటి గుర్తింపులతో కూడిన వ్యవహారం ఉంది. కోళ్ల మీద కూర్చునకపోయినా మంచానికి కోళ్ళు ఎలా ఉండాలో వ్యవహారిక సత్యము ఒకే స్థితిలో దేహగత సత్యం వలె అశాశ్వతమైన నిత్య సత్యం అనే మంచానికి వ్యవహారిక సత్యం అనే కోళ్లను నిలిపి మహాచైతన్యానికి, విశ్వ చైతన్యానికి, దేహగత చైతన్యానికి గల ఏకత్వానికి ఒక పునాది వేయడం జరిగింది. సాంఖ్యం జరిగిన విచారం ద్వారా దేనికి దుఃఖించవచ్చు, దేనికి దుఃఖింపరాదు, దుఃఖం అంటే ఏమిటి, దుఃఖం లేని తనం ఏమిటి, ఎవరెవరు దుఃఖాన్ని ఎలా చూడగలరు అని వివరించాడు. అమృతత్వం అనే దానికి చావులేనితనం అని కాక నేను ఏదో పోగొట్టుకున్నాను అనే భావన లేకపోవడం అని సూచించడం జరిగింది. దీనివల్ల మొట్టమొదటి ధర్మ సాధనమైన శరీరానికి ఒక విశిష్టను చేకూర్చాడు. అంతేకాక ఇంద్రియాలను ఇంద్రియముల కొరకే ఉంటాయని గుర్తించినప్పుడే విశ్వంలో గల ప్రకాశం దేహంలో ప్రజ్ఞగా కనబడుతుంది. ఈ ప్రశాసనానికి ప్రజ్ఞకు మధ్య గల తేడాకు దూరాన్ని గమనించడానికే దేహానికి అనివార్యమైన కర్మతత్వాన్ని తర్వాత అధ్యాయంలో చెప్పడం జరుగుతుంది. కర్మ అధిష్టానంగా నేను ఒక విశిష్ట చైతన్యంగా అధిష్ఠేపేయంగా ఉండటం వల్ల ఇది అవసరమైంది. పరోక్షంగా ఇది ఆత్మవిచారానికి కొనసాగింపు మాత్రం. స్వస్తి, జయ శ్రీరామ్.